ఏంటి విక్రమార్కుడు సినిమా రీ రిలీజా? అది రాజమౌళి గారి సినిమా. సూటిగా సుత్తి లేకుండా 2 నిమిషాలలో అప్డేట్ చూసేద్దాం. Hello friends, welcome to my channel and please subscribe చేసుకోండి. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది విక్రమార్కుడు రీ రిలీజ్. అబ్బా, ఎంత హ్యాపీగా ఉంది కదా. మరి ఈ రీ రిలీజ్ ఏ డేట్ రోజు రిలీజ్ అవుతుంది అండ్ ఏ ఏ థియేటర్స్లో రిలీజ్ అయింది హైదరాబాద్లో అనేది చూసేద్దాం. డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎంతమందికి తెలిసింది రాజమౌళి సినిమా అని లైక్ చేసి కమెంట్ చేయండి. మనకు అప్పుడు రాజమౌళి గారి డైరెక్షన్ స్కిల్స్ ఇంత గ్రేట్ అని తెలియదు, కానీ ఇప్పుడు ఆలోచిస్తే ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి విక్రమార్కుడు సినిమాలో ఎన్ని వావ్ సీన్స్ ఉన్నాయో. ఫస్ట్లీ బ్రహ్మానందం గారు రవితేజ కాంబినేషన్లో వచ్చే కామెడీ సీన్స్ అయితే అంతే లేదు, పడి పడి నవ్వుకుంటాం. అండ్ సినిమాలో అది నా ఫేవరెట్ థింగ్. ఇంకా అనుష్క గారి కాంబినేషన్లో వచ్చే సాంగ్స్ అయితే అబ్బా, ప్రతి సాంగ్ సూపర్ డూపర్ హిట్. డమ్మారే డమ్మా డమ్ జుమ్ జుమ్ మాయా, ఇంకా ఇదే కాకుండా వస్తావా వస్తావా అనే ఐటమ్ సాంగ్, ఇంకా ఇంట్రొడక్షన్ సాంగ్ గురించి చెప్పక్కర్లేదు. కాలేజ్ పాపల బస్సు అయితే ఊపేసింది సాంగ్. అన్నిటికన్నా హైలైట్ అత్తిలి సత్తి బీజిఎం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇంకా రవితేజ గారు హైప్ ఇచ్చే సీన్స్ అయితే అబ్బా, రాథోడ్ విక్రమ్ రాథోడ్, ఇంకా ఫైట్స్ సీన్స్ అయితే సూపర్గా ఉంటాయి. ఈ జూలై 27 రోజు రీ రిలీజ్ ఉంది. అయితే సంధ్య ఇంకా వేరే థియేటర్స్లో చాలా థియేటర్స్లో రీ రిలీజ్ అవుతుంది. సో వెంటనే బుక్ చేసుకొని ఈ వీకెండ్ రీ రిలీజ్ ఎంజాయ్ చేయండి. మీకు ఈ సినిమాలో వావ్ సీన్స్, కామెడీ సీన్స్ ఏది ఇష్టమో అది నా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ ఇలా 2 minute review గురించి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching my video.